మహేష్ గారు, ఫైనల్ గా ఒక టూ మినిట్స్ ఒక ర్యాపిడ్ ఫైర్ మీతో, ఓన్లీ ర్యాపిడ్, ఎందుకంటే మీ జోష్ కి ర్యాపిడ్ ఎలా ఎలా మ్యాచ్ చేద్దాం ఒక చిన్న చెకప్ అనమాట.
ఓకే
ఓకేనా?
Okay
Start with you. Start చేయనా?
చెప్పండి చెప్పండి.
<laughs> చెప్పడమే అడగడమే లేట్ అయితే. ఓకే, సో మీరు morning person, night person?
Night person.
Night person. Okay, so మీ ఫస్ట్ పే చెక్, మీరు ఫస్ట్ తీసుకున్న రెమ్యునరేషన్ ఎంత?
Two hundred rupees.
Two thousand ఫిఫ్టీన్ లో తీసుకున్నారు.
ఫిఫ్టీన్లో.
ఓకే, ఆల్మోస్ట్ ఏంటంటే ఒక క్యారెక్టర్ సినిమాలో ఏంటంటే ఒక క్యారెక్టర్ ఉందని ఫస్ట్ ఫోన్ చేస్తారు, సెట్ లోకి వెళ్ళి పని చేస్తాం, కానీ తర్వాత కొన్ని సినిమాలకి అందులో మనం ఉండం, ఎడిటింగ్ లో తీసేస్తారు, కొన్ని చెప్పరు. అట్లా మీ లైఫ్ లో జరిగిన సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయి?
రాజా ది గ్రేట్.
అవునా?
రెండు సీన్లు ఉన్నాయి, రెండు సీన్లు ఒక సీన్ తీసేశారు, ఇంకొక సీన్ లో కూడా ట్రిమ్ అయింది. జస్ట్ అలా చాలా వెళ్తా అంతే.
అవునా? ఉన్నారని ఇప్పుడు మీరు చెప్తే తెలుసు.
సిక్స్ డేస్ పని చేసా, సిక్స్ డేస్ పని చేశాను నేను ఆ సినిమాకి.
సిక్స్ డేస్ వచ్చేసారా? అయ్యయ్యో, ఏమన్నా
సిక్స్ డేస్ పని చేసా, డబ్బులు తీసుకున్నా. రెండు సీన్లు అయితే ఒక సీన్ తీసేశారు, ఇంకొక సీన్ లో కూడా ట్రిమ్ అవడం వల్ల అటు వచ్చి అటు వెళ్ళిపోతా.
ఎక్కడ ఎక్కడ ఉంటుందో సీను?
రాజా ది గ్రేట్ లో ఇది వీళ్ళందరూ కబడ్డీకి వెళ్ళేటప్పుడు వీళ్ళందరూ లోపల రూమ్ లో అంటే ఆ, ఆయన రఘుబాబు గారు వచ్చి డిస్కషన్ పెడతారు. అప్పుడు నేను సడన్ గా వచ్చి యో ఆడ కోచ్ ఆడేదానికి రమ్మంటాడు రండి అని చెప్పి వెళ్ళిపోతా. అది నాకు కూడా కనపడలేదు ఇద్దరు, నేను ఎన్నిసార్లు పెట్టుకుంటా సడన్ నేను వెళ్ళిపోతా.
అంతే. అలా కాదు మహేష్ గారు, ముందు ఒక ప్రాజెక్ట్ చేసి సినిమాకి వెళ్ళినప్పుడు అరే ఇందులో నేను చేశాను అని ఫ్రెండ్స్ కో ఫ్యామిలీకో చెప్తాం. అట్లా మీరు షేర్ చేసి చెప్పడం మానేశారా
లేదు ఆ సినిమా తర్వాత చెప్పాడు మహేష్, ఏంటంటే పలానా సినిమాలో ఉన్నాయి, ఎన్ని సీన్లు ఉంటావు ఏమో తెలియదు, వచ్చినా చూసుకో అని చెప్తారు.
అని అన్నారు.
అట్లా
బాధపడ్డారు ఏమన్నా కొంచెం?
బాధేం లేదండి. అంటే ఆయన అప్పటికే డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు చెప్పారు, అరే క్లీన్ షేవ్ చేయరా మంచి క్యారెక్టర్ ఉంది అంటే, లేదన్నా గడ్డంతో నాలుగు సినిమాలు కమిట్ అయి ఉన్నా అని.
అలవాటు అయిపోయింది. అచ్చా,
సరే అయితే ఒక చిన్న క్యారెక్టర్ ఉంది, రెండు సీన్లు చేస్తావు అంటే సరే ఓకే అని చెప్పి చేశాను. అట్లా
ఓకే ఓకే. సో ఇండస్ట్రీలోకి వచ్చిన ప్రతి ఒక్కరు ఒకటి నేర్చుకున్నాం అంటారండి, కొన్ని నేర్పుతాయి అంటారు. అలా మీ మహేష్ కి ఇండస్ట్రీలో నేర్చుకున్నవేంటి, నేర్చుకు నేర్పింది ఏంటి?
నేర్పింది ఎటువంటి ఎదవలతోనే నవ్వుతూ మాట్లాడాలి ఫస్ట్ పాయింట్.
ఓ
వాడు ఎంత లఫూట్ గాడైనా కానీ వెళ్ళే బాగున్నావు అన్నయ్య సూపర్ అని అని చెప్పి మాట్లాడాలి. తర్వాత ఆ వందలో తొంభై మంది మోసం చేస్తారు అనేది మెంటల్ గా ప్రిపేర్ అయ్యే రావాలి ఇక్కడికి.
ఓకే, స్వీట్.
ఇవి నేర్చుకున్నాను.
ప్రాపర్ ఎక్కడ?
ప్రొద్దుటూరు, కడప.
కడప. ఓకే, కడపలో సినిమాలు చూసి మీ సినిమాల్లో మీ బ్యానర్లు అక్కడ పోస్టర్లో చూసి విజిలేసి పంపించిన ఏమైనా మెమరీస్ కొన్ని ఉంటాయి ఇన్ని సినిమాల్లో?
అయ్యో కృష్ణార్జునానికి ఊరంతా కటౌట్లు కట్టాను నేను. ఫోన్ అరే ఆపండి రా, నేను కాదురా హీరో నాని అన్నరా, ప్లీజ్ రా దయచేసి ఆపండి రా అంటే, ఉండు మావా ఈ అమ్మ ఇంత పెద్ద క్యారెక్టర్ చేసినావు అని చెప్పి మొత్తం అన్ని ఊర్లలో కటౌట్లు కట్టి పడేసినారు.
ఓకే, అది happy thing.
అది Happy happy thing ఒకటి, భయం కూడా అదే, ఈ ఇంత ఓవర్ చేస్తారు ఇల్లు.
okay, ఇంట్లో ఎందుకు అభిమానం అండి, అది కడపలో ఉన్న అభిమానం, అది ఫ్యాన్స్.
ఏ థియేటర్ బయట అయితే మనం డబ్బులు వేసుకొని కటౌట్లు కట్టామో అదే థియేటర్ల బయట మా మా ఫ్రెండ్స్ వెళ్ళి మా కటౌట్లు కడతా అంటే హ్యాపీగా ఉంది.
ఎస్.